సమ్మర్ వచ్చేసింది కదా, ఇంకా సమ్మర్ షాపింగ్ చేయాల్సిందే. అందుకని చెప్పి కటక్లో ఉన్న విశాల్ మార్ట్కి అయితే వచ్చాము. ఇంకా అందరికీ తెలిసిందే, విశాల్ మార్ట్లో అయితే కిడ్స్ కలెక్షన్ బాగుంటుందని. లక్కీగా మేము వెళ్ళేసరికి అయితే కలెక్షన్ బాగుంది, ఫుల్ స్టాక్ ఉంది. మా ఇద్దరు పిల్లలకి డైలీ వేర్ అని చెప్పి కొన్ని ఫ్రాక్స్, టీ షర్ట్స్ అయితే తీసుకున్నాను. ఈ యూనికార్న్ బ్యాగ్ అయితే చూడండి ఎంత బాగుందో. ఈ పింక్ బ్యాగ్ అయితే నా దగ్గర ఆల్రెడీ ఉంది, విశాల్ మార్ట్లోనే తీసుకున్నాను. ఇంకా మా చిన్న పాపకి అయితే కొన్ని టాయ్స్ తీసుకున్నాను. ఫుట్వేర్ కలెక్షన్ కూడా చాలా బాగుంది. నేను ఇక్కడ కొన్ని ట్రై చేశాను. నాకు నచ్చినవి అయితే నా సైజు లేవు, అలానే నా సైజు అయితే నాకు నచ్చలేదు. లేడీస్ నైట్ సూట్స్ అయితే మంచి కలెక్షన్ ఉంది ఇక్కడ. అలానే కుర్తీస్, కుర్తా సెట్స్, ఫ్రాక్స్ చాలా బాగున్నాయి. నాకు ఇక్కడ ఒక ఫ్రాక్ అయితే నచ్చింది, ఈ పింక్ కలర్ the eight hundred rupees అంట. నేను ఇదైతే తీసుకుంటానని చాలా రిక్వెస్ట్ చేశాను మా ఆయనకైతే, అస్సలు వదలలేదు. నేను మొండి అయితే మా ఆయన జగమొండి. నేను అంత పేచీ పెట్టినా సరే నా కోసం అయితే ఆ ఫ్రాక్ తీసుకోలేదు. నెక్స్ట్ టైం చూద్దాంలే అని అనేసాడు. ఇంకా నేను కూడా పక్కన పడేశాను. కొన్నిదేం ఎక్కువ లేదు కానీ విశాల్ మార్ట్ అంతా తిరిగేసాము. ఇంక ఈ లిచ్చి జ్యూసెస్ అయితే ఒకటి కొంటే ఒకటి ఫ్రీ అంట. ఫైనల్ గా బిల్ అయితే వేయించేసాము. బిల్ అయితే టూ థౌసండ్ అరౌండ్ ఇలా అయ్యింది. ఇంక ఇంటికి అయితే వెళ్ళిపోయాం.